నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర స్టూడియోలో sr Journalist DVS Srinivas గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, బుడమేరు పాపం ఎవరిది అనే అంశంలో అసలు వరదలో బురద రాజకీయం మళ్ళా స్టార్ట్ చేశారు సార్. వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అంబటి రాంబాబు వ్యాఖ్యలు చేస్తూ వాళ్ళు కట్టారు, వీళ్ళు కట్టారు, ఇంత చేశారు, అంత చేశారు అని చెప్పేసి వరదలో సహాయం చేసేది పోయి, బాధితులకు సహాయం చేసేది పోయి, లోతుకు దిగాల్సింది పోయి పైపైన వ్యాఖ్యలు చేయడం ఇది ఎంతవరకు సబబు అంటారు సార్?
ఇవాళ ఇది విమర్శలు చేసే సమయం కాదనుకున్నాం. ఇదేంటి, వాళ్ళు ఆదుకోవాలి. ఇప్పుడు ఆ పాపం ఎవరిది, ఈ పాపం ఎవరిది అంటే వీళ్ళు అంటున్నది చంద్రబాబుని నిందించే బదులు ఆయన వేసే ప్రతి నింద వీళ్ళ మీద పడుతుంది. ఎందుకని నిన్నటిదాకా అధికారంలో ఉంది మీరు, 5 ఏళ్ళు అతను నీటిపారుదల శాఖ మంత్రి ఎవరు, అంబటి రాంబాబు. ఏ రోజన్నా అతను కాలువల మీదకి వెళ్ళాడా? బుడమేరు చూశాడా? ఎవరికి? రాంబాబుకి అసలు బుడమేరు ఎక్కడుందో తెలుసా? బుడమేరుకి ఏ రోజన్నా అతను వెళ్ళాడా? పోనీ అనిల్ కుమార్ యాదవ్ వెళ్ళాడా? 5 ఏళ్ళు వీళ్ళిద్దరూ జలవనరుల శాఖ మంత్రిగా పనిచేసి ఎన్ని సందర్శించారు ప్రాజెక్టులు? అసలు ఇప్పుడు రామానాయుడు ఉన్నాడు, ఇప్పుడు ప్రజెంట్ జలవనరుల శాఖ మంత్రి ఎక్కడున్నాడు?
కట్ట మీద 3 రోజులు అక్కడే ఉండి గొడుగు రాంబాబు.
మూడో గండి పూడిస్తే తప్ప నేను బయటికి రానంటున్నాడు. 3 గళ్ళు పడ్డాయి, మూడో గండి కూడా పూడిస్తే తప్ప నేను కట్ట మీద నుంచి రానని అక్కడే ఉంటూ అక్కడే భోజనం, అక్కడే నిద్ర. ఇప్పుడు జలవనరుల శాఖ మంత్రిగా రామానాయుడు ఎంత బాధ్యతగా నిలబడుతున్నాడు ఈ 3 నెలల్లో, ఇంకా 3 నెలలు కాలేదు. ఇతను ఎన్ని నెలలు ఎలగబెట్టాడు జలవనరుల శాఖ మంత్రిగా అంబటి రాంబాబు? ఇప్పుడు 30 నెలలు నువ్వు ఉన్నావే ఏది జలవనరుల శాఖ మంత్రిగా, 3 నెలల్లో రామానాయుడు ఇవాళ ఎంత బాధ్యతగా పనిచేస్తున్నాడు, నువ్వెంత బాధ్యత రహితంగా ప్రవర్తించావో ఇవాళ నిన్ను ఓడించిన సత్తెనపల్లి ప్రజలే సాక్షి. ఇప్పుడు ఇవాళ బుడమేరు ఏదో రాజశేఖర రెడ్డి కట్టాడు, లేకపోతే ఆయన డబ్బులు ఇచ్చాడు. దేవినేని ఉమా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, ఏది చంద్రబాబు ప్రభుత్వం దేవినేని ఉమామహేశ్వరరావు ఇరిగేషన్ శాఖ మంత్రిగా బుడమేరు ఆధునీకరణ కోసం 464 కోట్లు మేము ఇచ్చాం, అందులో మేము 164 కోట్లు మేము ఖర్చు పెట్టాం, ఆ మిగిలిన 300 కోట్లు నువ్వు ఖర్చు పెట్టి ఉంటే ఇవాళ ఆ బుడమేరు పూడిక తీస్తే ఏది ఉన్నటువంటిది ఆ 2 మీటర్లది 4.5 మీటర్ల లోతు చేసుంటే, ఆ వెలగలేరు డైవర్షన్ ఛానల్ 4000 క్యూసెక్లు ఉన్నది, 15,000 క్యూసెక్లకి పెంచుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. 60,000 కుటుంబాలు, 60,000 ఇళ్ళు ఇవాళ నీట మునిగే కాదు. 6 లక్షల ఎకరాల్లో పంట ఇవాళ నష్టపోయారంటే ఆ పాపం జగన్మోహన్ రెడ్డిది. నువ్వు 300 కోట్లు ఖర్చు పెట్టకపోవడం వల్ల రైతులు 3,000 కోట్లు కోల్పోయారు. ఒక్క రైతులు ఇవాళ అంటే అసలు చిన్న అమౌంట్ ఏది 300 కోట్లు ఇవ్వనాడివి నువ్వు నీ సాక్షి యాడ్స్కి 650 కోట్లు వాడుకుంటావా? సాక్షి యాడ్స్లో పెట్టినటువంటి తీసుకున్నటువంటి డబ్బులో సగం పెట్టుంటే ఇవాళ ఇంతమంది నిరాశ్రయులయ్యేవాళ్ళ? 3 లక్షల మంది విలవల్లాడటానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇంకా వీళ్ళు ఎందుకు గడ్డలేస్తున్నారు? మీరేం చేయాలి? ఇవాళ వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి 2 సార్లు వచ్చాడు, ఒక అరగంట ఒక రోజు ఉన్నాడు, 10 నిమిషాలు ఇంకో రోజు ఉన్నాడు, పోయి పడుకున్నాడు.
ఇంకో రోజు 10 నిమిషాలు.
పాస్పోర్ట్ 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 అంటున్నాడు.
కోటి రూపాయలు కూడా సాయం ప్రకటించి ఇంతవరకు దాని అతిగతి అసలు ఇచ్చారా లేదా?
వెళ్ళారంట. కోటి రూపాయలు ప్రకటించిన తర్వాత మల్లాది విష్ణు ఈ బ్యాచ్ ఒకళ్ళిద్దరు వెల్లంపల్లి ఒక ట్రక్కులో పాల ప్యాకెట్లు వేసుకుని మిట్ట మధ్యాహ్నం వెళ్ళారంట. మిట్ట మధ్యాహ్నం పాల ప్యాకెట్లు ఎవరు తీసుకుంటారు?
Yes sir.
ఇప్పుడు వాళ్ళ దగ్గర ఫ్రిడ్జులు లేవు, పెట్టుకుందామంటే ఇప్పుడు అవి ఇరిగిపోతాయి సాయంత్రానికి, మాకు మీరు వద్దు మీ పాల ప్యాకెట్లు వద్దని పంపించేశారంట. పొద్దున్నే తీసుకెళ్తే వాళ్ళు తీసుకునేవాళ్ళు, లేదు సాయంత్రం తీసుకెళ్తే తీసుకెళ్ళేవాళ్ళు. మిట్ట మధ్యాహ్నం 4 పాల ప్యాకెట్లు తీసుకెళ్ళాడంటే మళ్ళీ అది విష్ణు ఏమనాలి? 40% ఓట్ బ్యాంక్ మాదే అని చెప్పాడు నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి. ఇవాళ 40% మంది నీ మనుషులు మునిగారు. మునిగిపోయినటువంటి 3 లక్షల మందిలో 40% ఓట్లు నీకు పడ్డాయి, దేవినేని అవినాష్కి పడ్డాయి, వెల్లంపల్లి శ్రీనివాస్కి పడ్డాయి, అంతకుముందు మల్లాది విష్ణుకు పడ్డాయి. ఎక్కడున్నాడు దేవినేని అవినాష్? బాధ్యత లేదు.
Yes sir, ఖచ్చితంగా.
ఇప్పుడు నువ్వు వచ్చి పాల ప్యాకెట్లు పంచాలి కదా. దేవినేని అవినాష్ అరెస్ట్ చేస్తే చేస్తారు, కేసులు ఉంటే కేసులు ఉంటాయి. పోనీ నీ మనుషులు ఉన్నారు కదా, వాళ్ళతో నువ్వు నీకు ఓట్లేసిన నియోజకవర్గంలో పంపిణీ చేయాలి కదా, ఆహారపు ప్యాకెట్లు ఇవ్వాలి కదా. ఇప్పుడు ఇవాళ పవన్ కళ్యాణ్ అతను 6 కోట్లు ప్రకటించాడు. 1 కోటి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చాడు, 1 కోటి తెలంగాణకి ఇచ్చాడు, 4 కోట్లు అసలు పంచాయతీలకు పంచిపెట్టాడు.
తెలంగాణకు
400 పంచాయతీలకు ఒక్కో పంచాయతీకి 1,00,000 రూపాయలు ఇచ్చాడు.
Yes sir.
Nara Bhuvaneswari 2 కోట్లు ఇచ్చింది.
నందమూరి బాలకృష్ణ గారు కోటి రూపాయలు 50-50 లక్షలు.
జూనియర్ ఎన్టీఆర్ ఇచ్చాడు చెరొక 50, మహేష్ బాబు ఇచ్చాడు, ప్రభాస్ అయితే అటొక కోటి ఇటొక కోటి ఇచ్చినటువంటి పరిస్థితి.
50-50
ఎవరికి వాళ్ళు ఇస్తున్నప్పుడు ఈ రోజా ఏంటి, ఈమె స్టార్ కాదా, Celebrity కాదా?
Yes sir. ఏ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మహిళ కనీసం సినిమా ఇండస్ట్రీ ఇంతగా స్పందిస్తుంది ఒకవైపు, కానీ ఈమె నుంచి అయితే కనీసం ఒక రూపాయి బిల్ల కూడా వదిలిన పరిస్థితి.
ఇద్దరు సెల్వమణి సినిమా ఇండస్ట్రీ, నీ భర్త నువ్వు సినీ పరిశ్రమ తరపున స్పందించాల్సిన బాధ్యత మీ ఇద్దరికి లేదా?
ఖచ్చితంగా
5 ఏళ్ళు మంత్రిగా దోచేశారు కదా, 2.5 ఏళ్ళు ఏముంది మంత్రిగా, ఏపీఐఐసి చైర్మన్గా ఉంది. నగరి మొత్తం దోపిడీ చేశారు, మండలాలు పంచుకున్నారు. మీ ఆయనకో మండలం, మీ అన్నదమ్ములకో మండలాలు, నీకో మండలం, వాళ్ళు గోల పెట్టారు అక్కడ ఉన్నటువంటి ఆ వడమాలపేట బ్యాచ్ అంతా. ఆ జ్యోతే చెప్పింది కదా, ఎవరు భువనేశ్వర్ అని ఒక కార్పొరేటర్ అక్కడ నగరి మున్సిపల్ కౌన్సిలర్, ఆమె దగ్గర వసూలు చేసింది.
Yes sir.
ఏది 30 లక్షలు వసూలు చేసి వాడు పిఏ కూడా ఒప్పుకున్నాడు కదా, చైర్మన్ పోస్ట్ కోసం వసూలు చేశారు. ఇంకా తనకి ఇంకా 8 లక్షలే ఇచ్చారు, ఇంకా రావాల్సింది 20 లక్షలు ఉందని చెప్పి ఆమె గోల చేస్తుంటే, రోజా ఇవాళ ఆమె బాధ్యత లేదు, పవన్ కళ్యాణ్ ఇచ్చాడు, వీళ్ళందరూ ఇచ్చినప్పుడు నువ్వు కూడా చెరో 10 లక్షలు ఇవ్వలేకపోయారా సెల్వమణి నువ్వు రోజా? అంటే సామాజిక బాధ్యత వీళ్ళకి అసలు ఉందా అని అడుగుతున్నాం. ఇది కాదు కదా బాధ్యత, ఒడ్డు నుండి గడ్డలేయటం కాదు. జగన్మోహన్ రెడ్డి అయినా అంతే, అంబటి రాంబాబు అయినా అంతే, రోజా అయినా అంతే.
ఓకే, మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.